అందరికీ నమస్కారం. 2024 ఆగస్టు మాసం 3వ తేదీ శనివారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. వృశ్చిక రాశి వారికి కార్యసిద్ధి విశేషంగా ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో లక్ష్యాలను చేరుకుంటారు. వ్యాపారంలో లాభాలు ఏర్పడడం, కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక పనిని ఎట్టకేలకు పూర్తి చేస్తారు. సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. పట్టుదలతో మరువలేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. మంచి ఫలితాలను సాధిస్తారు. ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. ఎంత కృషి చేస్తే అంత ఫలితం ఏర్పడుతుంది. ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. కీలక వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరించాలి. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఏర్పడిన కీలక అంశాలలో బుద్ధిబలంతో నిర్ణయాలను తీసుకుంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అప్రమత్తత అవసరం. అధికారులతో ఆచితూచి వ్యవహరిస్తారు. మనశ్శాంతి తగ్గకుండా చూసుకోవాలి. సమాజంలో మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన కుటుంబ సభ్యులతో అవగాహనతో మెలగాలి. ఆర్థికంగా శుభకాలం అనే చెప్పవచ్చు. విశేషమైనటువంటి ప్రయత్న బలంతో మీ యొక్క కళ నెరవేరుతుంది. ఏది అనుకుంటే అది జరుగుతుంది. కీలక వ్యవహారాలు ఓ కొలిక్కి వస్తాయి. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికతో పూర్తి చేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. పట్టుదలతో పనిచేసి విజయాన్ని సాధిస్తారు. అధికారులతో అనుబంధాలను ఏర్పరచుకుంటారు. తోటివారి సహకారంతో పనులను నెరవేర్చుకుంటారు. కుటుంబ వ్యవహారంలో ముఖ్యమైన నిర్ణయాలను తీసుకుంటారు. పితృవర్గం వారి నుంచి శుభవార్తలు అందును. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఉద్యోగాలలో చిక్కులు తొలగును. వ్యాపారం లాభసాటిగా సాగును. ఆదాయ మార్గాలను పెంచుకుంటారు. నూతన వ్యాపారాలను ప్రారంభించి లాభాలను అందుకుంటారు. ఉద్యోగాలలో శుభవార్తలు అందును. జీవిత భాగస్వామితో గృహమున సంతోషంగా గడుపుతారు. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. స్థిరాస్తి వ్యవహారాలు లాభిస్తాయి. ఆలోచనలను ఆచరణలో పెడతారు. ఇంటా బయట గౌరవ మర్యాదలు పెరుగును. కుటుంబంలో కొందరి ప్రవర్తన ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు అందును. అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. నిరుద్యోగుల కలలు సాకారమవును.
చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆనందప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో గొప్ప శుభ ఫలితాలు ఏర్పడిన మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. లక్ష్యాలను సాధించే క్రమంలో ముందడుగు వేస్తారు. శ్రమకు తగిన ఫలితాలు ఏర్పడిన ముఖ్యమైనటువంటి విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు. గృహ వాతావరణం ఆనందంగా ఉంటుంది. ఉద్యోగాలలో సమస్యలు తొలగి ఊరట లభిస్తుంది. కుటుంబ విషయంలో మాట పట్టింపులు తొలగును. రావాల్సినటువంటి సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. అదేవిధంగా అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు. వ్యాపారం అంచనాలను మించి లాభాలను అందుకుంటుంది. నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. గృహమున విందు వినోద కార్యక్రమాలను నిర్వహిస్తారు. గృహమున విలువైనటువంటి పత్రాల విషయంలో అప్రమత్తత అవసరం. చేపట్టిన పనుల్లో శ్రమ తగ్గుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు విజయాన్ని సాధిస్తారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. చేపట్టిన పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. అన్ని రంగాల వారికి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. సన్నిహితుల నుంచి అందినటువంటి ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఉన్నత పదవులు ఏర్పడిన ఉద్యోగాలలో చక్కటి శుభ ఫలితాలు ఏర్పడిన వ్యాపారం ఉన్నత స్థితికి చేరిన బుద్ధిబలం విశేషంగా పనిచేస్తుంది. తల్లి తరపు బంధువుల నుంచి మేలు చేకూరుతుంది. ధనధాన్యాది అభివృద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా ఆస్తిని క్రమంగా వృద్ధి చేస్తారు. సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. బంధుమిత్రుల సహకారం ఏర్పడుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. స్థిరమైనటువంటి నిర్ణయాలతో అనుకూల ఫలితాలను సాధిస్తారు. బంధువులతో ఆనందాన్ని పంచుకుంటారు. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. ధైర్యే సాహసే లక్ష్మి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. విశేషమైనటువంటి కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఉద్యోగంలో శ్రమతో కూడిన విజయాలు ఏర్పడిన పట్టుదల తగ్గకుండా చూసుకోవాలి. రెట్టించిన ఆనందంతో పనిచేస్తారు. ప్రశాంతమైనటువంటి ఆలోచనలతో గొప్పవారు అవుతారు. వృశ్చిక రాశి వారికి సూర్య ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.